మేరుపర్వతం పరమేశ్వరుడు గురించి తపస్సు చేసింది. పరమ భాగవతోత్తముడైన కొడుకు కావాలి అని అడిగింది. పర్వతానికి పర్వతమే పుడుతుంది కాబట్టి ఆయనకు కొడుకు పుట్టాడు. ఆయన పేరు భద్ర అని పేరు పెట్టుకున్నాడు. ఎంత గొప్ప పేరు పెట్టాడో చూడండి, చక్కటి పేరు. పిలిస్తే చాలు మంగళప్రదంగా ఉంటుంది. అసలు ఆ పిలుపులో మీరు ఎప్పుడైనా కొంచెం ఆలోచించండి, మిగిలిన క్షేత్రముల యొక్క పేర్లు వేరు. భద్రాచలము అన్నారనుకోండి, అసలు మీకు ఏదో పొంగు ఉంటుంది, ఏదో క్షేమకరంగా ఉంటుంది ఆ పేరు. ఎక్కడికి వెడుతున్నారండి అన్నాం అనుకోండి, భద్రాచలం వెడుతున్నామండి గోదావరిలో అన్నారనుకోండి, గోదావరిలో భద్రాచలం వెళ్ళినా ఏమవదనిపిస్తుంది. ఎందుకంటే వెళ్ళేది భద్రాచలానికి. ఒరే భద్రాచలం వెళ్ళాలి రా అన్నారనుకోండి, గోదావరిలో భద్రాచలం బయలుదేరదాం అంటారు. అంటే నీటిలో ప్రయాణం అనేటప్పటికి జడుస్తారు, నీటిలో కాకుండా ఇంకేమైనా ఉంటుందా అండి అంటారు. భద్రాచలం అనేటప్పటికీ ఇంకొక మార్గం ఉందమ్మా, గోదావరిలోనే వెడదామండి అంటారు. అంటే వెళ్ళేది భద్రాచలం, చేరడం భద్రం, రావడం భద్రం, ఆ పేరే భద్రం. ఇంకా నీళ్లల్లో వెడితే వచ్చిన నష్టం ఏమిటి? ఏమీ ఇబ్బంది రాదు భద్రాచలం వెడితే. అందుకే భద్రాచలం అంటే గోదావరిలో వెడితేనే భద్రాచలం అన్న పేరు వచ్చింది. అసలు ఆ పేరులో ఉంది గమ్మత్తు, అసలు నామకరణం చెయ్యడంలో ఉంది. పిల్లలకి పేరు పెట్టుకోవడం అదొక గొప్ప కళ. భద్ర అని పేరు పెట్టుకున్నాడు. అచలము అంటే కదలనిది, పర్వతం కదలదు కాబట్టి దానికి అచలము అని పేరు. కదలదు పైకి కాదు, లోపల కూడా. అందుకే పురుషుణ్ణి పర్వతంతో పోలుస్తారు, స్త్రీని సముద్రంతో పోలుస్తారు. ఆడపిల్ల పెళ్ళైపోయిన తర్వాత ఆడపిల్లకి చాలా ఇబ్బందులు కలగవచ్చు. ఆమె నిజానికి నాకు ఇది నచ్చలేదు అని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే అది తనకి బాధాకరమైన, నాకు ఇది బాధ అందుకని నాకొద్దు, ఈ పని నేను ఒప్పుకోను అని అనదు, భరించేస్తుంది. ఎందుకని అంటే భార్య అయిపోయింది కాబట్టి అలా భరిస్తుంది. అలా భరించగలిగినటువంటి లక్షణం కడుపులో అగ్నిహోత్రం ఉన్నా పైకి సంతోషంగా కదులుతూ నవ్వుతూ చప్పుడు చేస్తూ, కాళ్ళకి పెట్టుకున్న పట్టీలు చేతులకు పెట్టుకున్న గాజులు చప్పుడవుతూ నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతున్నట్టు ఉంటుంది. ఆడది చెప్పకుండా భరిస్తుంది కాబట్టే సముద్రానికి కడుపులో బడబాగ్ని ఉంటుంది, పైకి అలా కెరటాలతో హోర్న చప్పుడు చేస్తూ తిరుగుతుంటుంది. ఆడది సముద్రం, మగవాడు పర్వతం. ఈ రెండు అలా ఉన్నాయి కాబట్టే లోకం ఇలా నిలబడింది. అందుకే స్త్రీ పురుషులను ఆ రెండింటితో పోలుస్తారు. కనుక మహానుభావుడు భద్ర అని పేరు పెట్టుకున్నాడు. అచలము కొండ కాబట్టి భద్రాచలము అయింది. ఆ భద్రాచలము పుట్టగానే ఆయన ఎంత గొప్పవాడంటే ఆయనకి జన్మతః రామభక్తి అబ్బింది. రామచంద్రమూర్తి మీద భక్తి అబ్బడం అంటే అంత సామాన్యమైనటువంటి విషయం అని మీరు అనుకోకండి. రామనామం వంట పట్టడం, రామభక్తి వంట పట్టడం అంత తేలికైన విషయాలు కావు.
అసలు ఆ రామనామం మీద అనురక్తి ఏర్పడ్డం, రామచంద్రమూర్తి మీద భక్తి ఏర్పడ్డం చాలా చాలా గొప్ప విషయాలు. అందుకే పరమాచార్య స్వామి వారు ఎక్కడికి వెళ్ళినా పిల్లల్ని పిలిచి, మీకు ఒక 10 నిమిషాలు సమయం ఇస్తాను, ఎవరు ఎక్కువ మార్లు గుండ్రంగా రామనామం రాస్తారో వాళ్ళకి బంగారు మాడ ఇస్తాను, రెండవసారి ఎక్కువ మాట రాసిన వారికి వెండి మాడ ఇస్తాను, మూడవ మారు ఎక్కువ మార్లు రాసిన వాళ్ళకి రాయి మాడలు ఇస్తాను. 10 నిమిషాల్లో ఎవరు శ్రీరామనామం ఎక్కువ రాస్తే వాళ్ళకి బంగారు మాడలు ఇస్తుండేవారు ఆయన. రామనామం పిల్లలకు అలవాటు చెయ్యాలి అని, అది జన్మతః అలవాటు పడింది ఆ భద్రుడికి. కారణం తల్లిదండ్రులు చేసినటువంటి తపస్సు. అంటే తల్లిదండ్రులు సంతోషించారు, ఇటువంటి కొడుకు ఎక్కడ పుడతాడు, తప్పకుండా నువ్వు రామచంద్రమూర్తి యొక్క దర్శనానికి తపస్సు చెయ్యి. అది త్రేతాయుగం దాటిపోయింది. దాటిపోయి ఆ పర్వతం గోదావరి నది ఒడ్డుకొచ్చి నారద మహర్షి చెప్పారని అక్కడ స్థిర నివాసం ఉండిపోయి అక్కడ తపస్సు చేశాడు ఆ భద్రుడు. ఇప్పటికీ మీకు అందుకే ఆయన తల మీద రామచంద్రమూర్తి యొక్క పాదములు దర్శనమిస్తాయి ఆ భద్రాచల క్షేత్రంలో. ఆయన తపించాడు. తపించడం అంటే ఎండ, వాన, కష్టం, సుఖం, స్పృహ, గాలి ఏమీ పట్టించుకోకుండా అటువంటి స్థితిలో అంతర్ముఖుడై రామనామాన్ని పట్టుకుని రామచంద్రమూర్తినే ధ్యానం చేస్తూ ఎంతో కాలం తపించాడు. దేవేంద్రాదులు భయపడ్డారు ఆయన తపస్సు చూసి, ఇంత ఘోరమైన తపస్సా అని. మహానుభావుడు రామచంద్రమూర్తి దర్శనం ఇవ్వాలి. అప్పటికి రామావతార పరిసమాప్తి జరిగిపోయింది. అవతారాన్ని విడిచిపెట్టేశాడు రామచంద్రమూర్తి త్రేతాయుగంలో. ఆ రామచంద్రమూర్తి త్రేతాయుగంలో దండకారణ్యంలో తిరుగుతుండగా ఒక పెద్ద బండరాతి మీద విశ్రమించాడు కొంతసేపు. తన స్పర్శ కలిగింది కాబట్టి తదనంతర కాలంలో అందులో ఉన్న జీవుడే భద్రాచలంగా పుట్టాడు. రామచంద్రమూర్తి యొక్క స్పర్శ చేత అంత గొప్ప రామభక్తి ఏర్పడిపోయింది. ఏర్పడి ఆయన విశేషమైన తపస్సు చేశాడు. శ్రీమన్నారాయణుడిగా ప్రత్యక్షమయ్యాడు.